Janasena అధినేత pawan kalyan పదేళ్లకు పైగా కష్టపడి పార్టీకి సంచలన విజయాలను అందించారు. కూటమిలో చేరి వంద శాతం స్ట్రైక్ రేటుతో పోటీకి నిలబెట్టిన వారందరినీ గెలిపించుకున్నారు. ఇప్పుడు ఆయన హిందూత్వం వినిపిస్తూ దేశవ్యాప్తంగా గుర్తింపు తెచ్చుకున్నారు. అయితే తెలుగు రాష్ట్రాల్లోని కొంతమంది మాత్రం ఆయనను గుర్తించడానికి ఇష్టపడలేదు. వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తూ మీడియా ముందుకు వస్తున్నారు. తాజాగా సినీ పరిశ్రమలో నిర్మాతగా, రాజకీయ విశ్లేషకుడిగా పేరున్న త్రిపురనేని చిట్టిబాబు డిప్యూటీ సీఎంపై వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. వైఎస్సార్సీపీలో ఇప్పుడు రాజ్యసభ సభ్యుడి పదవికి రాజీనామా చేసి పూర్తిగా రాజకీయాలకు సన్యాసం ప్రకటించిన విజయసాయిరెడ్డి విషయం హాట్ టాపిక్ అవుతోంది. విజయసాయిరెడ్డి pawan kalyan దెబ్బకే ఇలా చేస్తున్నారని సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతోంది. ఈ అంశంపై ఓ యూట్యూబ్ ఛానల్తో మాట్లాడిన త్రిపురనేని చిట్టిబాబు అసలు ప్రతిదాన్నీ పవన్తో ఎందుకు ముడిపెడుతున్నారని ప్రశ్నించారు. పవన్ దెబ్బేముంది, లోకేష్ దెబ్బకు పవన్ ఎలా గిలగిలలాడతారో తెలీదన్నారు. లోకేష్, జగన్ మధ్య పవన్ ఎలా నలిగిపోతారోనన్నారు. ఇవాళ మాట్లాడింది రేపు మాట్లాడరని, రోజుకో మాట మాట్లాడతారని ఆయన పొలిటికల్ జోకర్ అన్నారు. అయితే ఇప్పుడు పవర్ ఉంది కాబట్టి పవర్ఫుల్ పొలిటికల్ జోకర్ అన్నారు. క్షమాపణలు చెప్పాలని, సీజ్ the ship అని సీజ్ చేసిన షిప్లని అనడం ఇలా అన్ని విషయాల్లో జోకర్ అవుతున్నారని అంటున్నారు. చిట్టిబాబు చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇక త్రిపురనేని చిట్టిబాబు నిర్మాత, రాజకీయ విశ్లేషకుడు అని చెప్పుకుంటూ యూట్యూబ్ ఛానళ్లకు ఇంటర్వ్యూలు ఇస్తుంటారు. ఛానల్ డిబేట్లకు హాజరవుతుంటారు. త్రిపురనేని చిట్టిబాబు అన్ని అంశాలపై మాట్లాడుతూ ఉంటారు. మోహన్ బాబు కుటుంబంలో ఏం జరిగిందో కూడా అంతా ఆయనకు తెలిసినట్టుగా చెబుతూ ఉంటారు. అయితే ఎప్పుడూ ఇంత సీరియస్గా ఆయన ఇతరులపై విమర్శలు చేయలేదు. pawan kalyan తన రాజకీయ విజయాలతో ఇప్పుడు డిప్యూటీ సీఎం హోదాలో ఉన్నారు. ఆయన రాజకీయ వ్యూహాలను ఆయన అమలు చేస్తున్నారు. అయితే కొన్ని ప్రకటనలు చేయడం సంచలనంగా మారుతోంది. ప్రభుత్వంలో ఉంటూ ప్రభుత్వాన్ని తప్పుబడుతున్నారని అంటున్నారు. ఈ క్రమంలో త్రిపురనేని చిట్టిబాబు చేసిన వ్యాఖ్యలు రాజకీయంగానూ వైరలవుతున్నాయి. ఆయనపై జనసైనికులు తీవ్రస్థాయిలో విరుచుకుపడే అవకాశం ఉంది. అయితే మరొక పక్క కూటమి పార్టీల మధ్య సయోధ్యను దెబ్బతీసేలా ఎవరూ ప్రకటనలు చేయవద్దని pawan kalyan తమ కేడర్కు సుదీర్ఘంగా ఓ లేఖ రాశారు. సోషల్ మీడియాలో జనసేన పార్టీ సానుభూతిపరులుగా చెప్పుకుంటున్న వారు కూటమి పార్టీలపై విరుచుకుపడుతున్నారు. ముఖ్యంగా టీడీపీపై ఫ్యాన్ వార్స్ చేస్తున్నారు. deputy cm పదవి విషయంలో జరిగిన చర్చ అంతా ఇంతా కాదు. ఇలా ఉన్న సమయంలో దావోస్కు పవన్ను తీసుకెళ్లలేదన్న చర్చను ప్రారంభించారు. కడపలో ఓ వైసీపీ అభిమానే జనసేన ఫ్యాన్గా మారి పోస్టర్ వేశారు. ఇలా రెండు పార్టీల మధ్య చిచ్చు పెట్టేందుకు చాలా పెద్ద స్థాయిలోనే ప్రయత్నాలు జరుగుతున్నాయన్న అభిప్రాయం వినిపిస్తోంది. కూటమిలో చిచ్చు పెడితే తప్ప వైసీపీకి రాజకీయంగా ఊపిరి అందదు అన్న అభిప్రాయాలు బలంగా వినిపిస్తుండగా వైసీపీ ఆ దిశగా ఏమైనా వ్యూహాలు ఖరారు చేస్తుందో లేదో కానీ సోషల్ మీడియాలో మాత్రం కూటమి పార్టీల మధ్య, ఆయా పార్టీల సానుభూతిపరుల మధ్య ఫ్యాన్ వార్స్ పెరిగేలా చేయగలిగారు. పవన్ కళ్యాణ్నే అద్భుతంగా పనిచేస్తున్నారని కొంతకాలంగా చెబుతూ వస్తున్నారు. ఇప్పుడూ అదే చేస్తున్నారు. దావోస్కు పవన్ వెళ్ళనందునే ఎంవీఓలు చేసుకోటానికి ఎవరూ రాలేదని అంటున్నారు. అదే సమయంలో లోకేష్ను ప్రమోట్ చేయటానికి చంద్రబాబు పవన్ కళ్యాణ్ను తగ్గిస్తున్నానని అంటున్నారు. ఇలా రకరకాల ప్రచారాలతో చాలా మంది తెరపైకి వస్తున్నారు. మెల్లగా దీన్ని సోషల్ మీడియా నుంచి క్షేత్రస్థాయిలోకి తీసుకెళ్లేందుకు ప్రయత్నిస్తున్నారు. ఈ క్రమంలో కడపలో ఫ్లెక్సీలు కూడా ఏర్పాటు చేశారు. మరోవైపు వైసీపీ ద్వితీయ శ్రేణి క్యాడర్ ఇటీవల కాలంలో జనసేన పార్టీలో చేరటం ప్రారంభించారు. కొంతమంది ముఖ్య నేతలు కూడా పార్టీలో చేరేందుకు ప్రయత్నిస్తున్నారు. వైసీపీకి రాజీనామా చేసి గ్రీన్ సిగ్నల్ కోసం ఎదురుచూస్తున్నారు. అయితే ద్వితీయ శ్రేణి నేతలు మాత్రం పార్టీలోకి వచ్చి చేరుతున్నారు. తాజాగా జనసేన ప్రధాన కార్యదర్శి నాగబాబు వారికి కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. పార్టీలో ఇలా చేరేవారంతా జనసేన పార్టీకి నిఖార్సుగా పనిచేస్తారో లేదో కానీ అధికారం ఉందనే పార్టీలోకి వచ్చి చేరుతున్నారన్నది నిజం. వారంతా రేపు టీడీపీ, జనసేన మధ్య చిచ్చు పెట్టడానికి ఎక్కువగా ప్రయత్నిస్తారు. పవన్ కళ్యాణ్ను పొగడటం, జనసేన పార్టీ ఒంటరిగా పోటీ చేసినా ఎదిగిపోతామని ప్రచారం చేయటం ద్వారా కూటమి పార్టీల్లో చిచ్చు పెట్టే అవకాశాలు ఉన్నాయి. కూటమిగా ఉంటే ఏపీలో ఇతర పార్టీలకు చోటు లేదని అర్థమైపోతుంది. అందుకే వైసీపీ కకావికలమైపోతోంది. పలువురు దిగ్గజ నేతలు గుడ్బై చెబుతున్నారు. ఇలాంటి సమయంలో కూటమి పార్టీలు ఎంత ఐక్యంగా ఉంటే అంత ఎక్కువగా వైసీపీ నిర్వీర్యమైపోతుంది. కానీ పార్టీల అగ్రనేతలు ఓ స్పిరిట్తో ఉంటున్నారు. కార్యకర్తలు మాత్రం కింది స్థాయిలో ఫ్యాన్ వార్స్కు దిగుతున్నారు. అక్కడే అసలు సమస్యలు వస్తున్నాయి. దీన్ని కూటమి పార్టీలు అధిగమించాల్సి ఉంది.